వచ్చినప్పుడు ఎట్లా ఉండేది అందరం మీరు ఆశీర్వదించిన తర్వాత కేసీఆర్ గారి సహకారంతో మీరు ఆశీర్వదించిన బిడ్డ మీ ఆరూరి రమేష్ ఏం చేసిందో మీ కళ్ళ ముందు ఉంది. అందుకే రెండవసారి 18లో మళ్ళీ ఆశీర్వదించి పంపితే 18 ప్రచారంలో కూడా ఆ రోజు నిండు మనసుతో నన్ను దీవించారు. మీ ఆశీర్వాదంతో దాదాపు 53 కోట్ల అభివృద్ధి సంక్షేమ ఫలాలు తీసుకొచ్చాను. అభివృద్ధిలో 14 కోట్లు దాటినాం, సంక్షేమంలో దాదాపు 37 కోట్లు. అవి మీ గ్రామంలో ఉన్నాయి, మీ గడపలో ఉన్నాయి, మీ గుండెలో ఉన్నాయి. అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, రైతు బంధువు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ముఖ్యమంత్రి సహాయనిధి కావచ్చు. ఇందాకనే మా అక్క వస్తాంటే నాకు శాలువ కప్పింది. అన్నా, నా కొడుకు అమెరికాలో చదువుకుంటే, మా బిడ్డకు అమెరికాలో చదువుతుంటే 20 లక్షలు మరి కేసీఆర్ గారు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా మరి అందించారని నాకు శాలువ కప్పింది. పైకి వస్తాను. రాంబాబు గారి కూతురు అంటే ఇందాక నేను వచ్చుకుంటే అడిగిన మా ముసలవను, బిడ్డ నువ్వే సత్తున్నావు, కేసీఆర్కే ఓటేస్తాం, మరి 2000 ఉంటాయా బిడ్డ, మళ్ళీ ఏమన్నా పెరుగుతానే అన్నది. ఇక అటేడు మెల్లే రావా, అది కొత్త నేను అసలు కథ చెప్తానో వచ్చింది అలా ఊపుది. అదే విధంగా ఒక రైతును అడిగిన, కలిసిండు, బిడ్డ కరెంటు మంచిగానే ఉన్నది, నువ్వు కట్టించిన చెక్ డ్యాంలో నీళ్లు నిలిచినాయి, గ్రౌండ్ వాటర్ పెరిగింది, వెనుకకు బాట మాత్రం మా గౌన్లకు ఇబ్బంది ఉన్నది బిడ్డ, దాన్ని ఒకసారి చూసుకోవాలన్నారు. మా గౌడన్నలకు నేను మాట ఇచ్చినా ఆ మాట ప్రకారం నేను నిలబడ్డా. ఈ విధంగా దిగువన ఉన్న మన జగ్గేగుళ్ళ చెక్ డ్యాంకు రిపేర్ల కోసం ఇల్లందు నుండి జగ్గేగుళ్ళ వరకు 4 కోట్లతో బ్రహ్మాండమైన రోడ్డు, వర్ధన్నపేట నుండి జగ్గేగుళ్ళ వరకు 2 కోట్లతో బ్రహ్మాండమైన రోడ్డు, ఈ గ్రామంలో అనేక అంతర్గత రోడ్లు మీ అందరి ఆశీర్వాదంతో చేసుకున్నాం. మరి 14 నుండి నేటి వరకు 2 పర్యాయాలు మీరు ఆశీర్వదించిన బిడ్డగా, మీరు దీవించిన బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా ఎన్ని సందర్భాలు ఇక్కడికి వచ్చానో దయచేసి మా మహిళమ్మ తల్లులు మీరు ఆలోచన చేయాలి. ఏ కులమైనా అన్ని కులాల కమిటీలు ఇచ్చినాం. ముఖ్యంగా మా మహిళమ్మ తల్లులకు గ్రామ పంచాయతీ పైన భవనానికి మనం భూమి పూజ చేసుకున్నాం.
మా ముదిరాజులకు మందిర నిర్మాణానికి ఏం చేసినాం? చాలా కార్యక్రమాలు చేసినాం, అది మీ కళ్ళ ముందు ఉంది. చేయాల్సిన కొన్ని ఉన్నాయి, చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. నాకు కొన్ని లిస్ట్ ఇచ్చారు. ఏదైతే ఉన్నాయో పోచమ్మ గుడి ఫార్మేషన్ రోడ్, బీసీ శ్మశాన వాటిక ఫార్మేషన్ రోడ్, కాకతీయ నాటి కాల శివాలయం, కక్కిరాలపల్లి క్రాస్ నుండి వర్ధన్నపేట వయానందనం, గౌడన్నలకు రైతుల కోసం వాగుపై వంతెన నిర్మాణం, ఇది ఎస్డిఎఫ్ లో పెట్టినాం. నేను అదే చెప్తున్నా. రైతు వేదిక నుండి ఇల్లందు రోడ్ వరకు ఫార్మేషన్ రోడ్, సబ్ స్టేషన్ నుండి సాగరం వరకు ఫార్మేషన్ రోడ్, సబ్ స్టేషన్ నుండి బండవతరంపురం వరకు ఫార్మేషన్ రోడ్. ఎస్, తప్పకుండా ఇవి చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. గౌరవ కేఎన్ఆర్ మన దమ్మన్నపేట బిడ్డ, పేద కాంట్రాక్టర్, ఆయన సిఎస్ఆర్ ఫండ్లకెళ్ళి మరి బండవతపురం నుండి వచ్చే రోడ్డు మనం సిఎస్ఆర్ ఫండ్లో పెట్టినాం. ఈ విధంగా మీరు ఆశీర్వదించిన బిడ్డగా ఒక ఆలోచన ప్రకారం ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన. మీరు వర్ధన్నపేట వెళ్ళినా మరి ఏం చేసిండో మీ ఎమ్మెల్యే కనిపిస్తుంది. ఇది వర్ధన్నపేట నియోజకవర్గం. ఈ నియోజకవర్గ కేంద్రం ఒక గ్రామ పంచాయతీగా ఉంది, నియోజకవర్గ స్వరూపం లేదు. అందుకే మున్సిపాలిటీ చేసి 164 కోట్లు ఖర్చు పెట్టి జంక్షన్, డివైడర్, సెంట్రల్ లైటింగ్, ఒక పట్టణ వాతావరణం తీసుకొచ్చి బస్ స్టాండ్ డెవలప్ చేసుకొని 30 పడకల ఆసుపత్రిని 100 పడకలు తీసుకొచ్చి అనేక సంవత్సరాల క్రితం కట్టిన జూనియర్ కాలేజ్ నూతన భవనానికి.